మరి చిలకలూరిపేట సిట్టింగ్ ఎమ్మెల్యే, ఆరోగ్య శాఖ మంత్రి, మరి ఆవిడ్ని గుంటూరుకి ట్రాన్స్ఫర్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు 10,000 ఓట్లు ఆవిడ గుంటూరుకి ట్రాన్స్ఫర్ చేస్తుందట. ఎందుగా ఈ మాత్రం దానికి జగన్మోహన్ రెడ్డి? ఆవిడని అక్కడ ఉంచేయచ్చు కదా చిలకలూరిపేటలో. ఆ చిలకలూరిపేట జనాలందరినీ మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళకి ఇక్కడ ఓట్లు వేసి మళ్ళీ వాళ్ళందరికీ కొంపలు ఎక్కడ చూస్తారు? ఏదో 0 నెంబర్లో, ఆ డోర్ నెంబర్లో, ఈ డోర్ నెంబర్లో ఈ పనికిరాని అన్నీ ఇక్కడ పెడతారు. ఆ 10,000 మందికి మరి అక్కడ ఓట్లు తీసేశారో తెలియదు, ఇక్కడ జాయిన్ చేస్తారు. పొద్దున్న అక్కడ వేస్తారు, తుడిచేసుకుని ఇక్కడికి వచ్చి మధ్యాహ్నం వేసేస్తారు అనుకుంటా. సజ్జల గారికి కూడా మరి అక్కడే 2 చోట్ల ఓట్లట. ఏం బాబు సజ్జల, అదే ఇంకెవరి పేరు ఉంటే నానా యాగి చేసేవారు. మీకున్న ఒకే కుటుంబం, పేర్లు అక్కడే ఎక్కడ ఉన్నాయి. పోనీ అది వేరే కుటుంబం, ఇది వేరే కుటుంబం కూడా కాదు, అదే కుటుంబంతో మరి అదే పేరుతో మరి అక్కడ పొన్నూరులో అట ఓట్లు, మరి ఇక్కడ కూడా మంగళగిరిలో కూడా ఓట్లు. మరి అలవాటు ప్రకారం మరి అందరు ఓట్లు అటు ఇటు మార్చినప్పుడు మరి శ్రీమతి విడదల రజనీ గారు మీకు 2 ఓట్లు వేయించారా, లేదు మీరే వేయించుకున్నారా, మాకంత తెలుసుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఇలాగా వేలకు వేల ఓట్లు చిలకలూరుపేట నుంచి ఇక్కడికి మార్చేసుకోవటం ఇలా ఎన్ని చోట్ల జరుగుతుంది. ఈ విషయాన్ని కూడా తప్పనిసరిగా పురంధరేశ్వరి గారు ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకెళ్తారు. అదర్వైజ్ నేనైనా తీసుకెళ్తాను. దీన్ని కూలంకషంగా దీన్ని పరిశీలించాలని. ఎందుకు వస్తారు? ఓవర్ నైట్ చిలకలూరుపేట నుంచి 10,000 మంది గుంటూరు వచ్చేస్తారా, పైగా 2కి ఈవిడ ఇక్కడ ఉందని. సో ఇదంతా ఫ్రాడు. ఈ రకంగానే చేసి నెగ్గాలనుకుంటున్నారు. కానీ ఎన్ని ఫ్రాడ్లు చేసినా మీ టైం బాగోలేదు, మీరు అడ్డంగా దొరికేస్తారు, ఎటువంటి సందేహం లేదు. సో కాబట్టి ఇటువంటి నీచపు ఆలోచనలు రాజకీయ నాయకులు మీరు మానేయండి. ఎందుకంటే ఆల్రెడీ దొరికేశారు, ఈ మీదే కన్నేసి ఉంచాం, పట్టేస్తాం. అంచేత మరీ దిగజారొద్దని చెప్పి ఈ దిగజారిన రాజకీయ నాయకుల కోసం ఉన్నతమైన పదవుల్లో ఉన్న అధికారులు మరింత దిగజారొద్దని ఈ దొంగ ఓట్ల ప్రహసనానికి మీ అంతటి మీరు కొన్ని బ్రేకులు వేసుకుంటే మీకు మంచిది. వేయకపోతే మేమే మీకు ఎలా బ్రేకులు వేయాలో మాకు తెలుసు, మా స్ట్రాటజీస్ మాకున్నాయి, వేసేస్తాం. ఇక మూడో అంశం ముగించే ముందు యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఖాళీ అవుతుందని చెప్పి నేను 5-6 నెలల ముందే చెప్పా. ఎందుకంటే నాయకుల్లో ఎంత ఇంట్రెస్ట్ ఉందన్నది రెగ్యులర్గా చాలామందితో మాట్లాడుతూ ఉంటాను కాబట్టి నాకు తెలుసు. మరి ఈరోజు పత్రికల్లో చూసాం, మరి సీనియర్ ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కానీ మొన్న ఆయన చాలా అవమానించారు. నమస్కారానికి ప్రతి నమస్కారం కనీస సంస్కారం అని నేను ఎప్పుడో చెప్పా, అది లేదు జగన్మోహన్ రెడ్డికి. మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, మరి ప్రభాకర్ రెడ్డి గారు, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కూడా అంటున్నారు, మరి ఎంతవరకు నిజం. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అయితే సట్టని అంటున్నారు. ఈ పార్టీకి మరి ఆర్థికంగా ఎంతో అండదండలు అందించిన మంచి వ్యక్తి అయినా మరి వారిని దూరం చేసుకున్నాం. మరి గతంలో ఆనం రామనారాయణ రెడ్డి గారిని, కోటంరెడ్డి గారిని, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారిని వీళ్ళందరినీ దూరం చేసుకున్నాం. మరి కృష్ణా జిల్లాలో మరి ఎవరో కృష్ణప్రసాద్ గారు, ఎందరో మీ పేరు మీద ఏదో వీధి పేర్లు కూడా ఏవో పెట్టారట. మన పెనలూరు శారద గారు, పార్థసారథ గారు, మరి ఆయన వెళ్ళిపోయారు. ఒకళ్ళ ఇద్దర ఎంతోమంది వలసలు వలసలు, ప్లేగు వ్యాధి వస్తే ఊర్లు ఖాళీ చేసి వెళ్ళిపోయేవారట, గుంపులు గుంపులుగా చచ్చిపోతున్నారట. అలాగా ఈ పార్టీకి ప్లేగు వచ్చినట్టుగా మరి జనం అందరూ పారిపోతున్నారు. యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ మరి ఖాళీ అయిపోతుంది. ఎందుకు ఇలా అవుతుంది? అది కేవలం ఒకే ఒక్కడి నడత, నడవడిక, దానివల్లనే ఇన్ని ఇబ్బందులు. ఏమీ చేయకుండా నా బీసీలు, నా ఎస్సీలు అని వాళ్ళకి అంత మోసం చేసి మాయ మాటలు చెప్పి ఎక్కువ రోజులు నడవదు. Your days are numbered. Your days in the sense your party's days are certainly numbered. Maybe 65 రోజులు వేసుకోండి, మహా అయితే 65 రోజులు ఎన్నికలు వచ్చేస్తాయి. ఆ తర్వాత రిజల్ట్స్ అంటే బహుశా మే 15 అంచేత మే 15 నాటికి ఓం సచ్చిదానంద నీ సర్వం గోవింద అవుతుంది. రేపు నేను వేసిన అప్పీల్ విచారణకి వస్తుంది. మరి రేపు ఎటువంటి వాయిదాలు లేకుండా మరి వాదనలు కొనసాగాలని ఆశిస్తూ ఆ వాదనలు ఆ వివరాలతో రేపటి రచ్చబండలో మళ్ళీ కలుద్దాం. Thank you.